Vartamanam వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈవీఎమ్‌లు లేకుండా ప్రధాని మోదీ ఎన్నికల్లో గెలవలేరన్న రాహుల్ గాంధీ. మాజీ ఎస్పీ నేత స్వామి ప్రసాద్ మౌర్యపై కేసు నమోదు చేయాలని యూపీ కోర్టు ఆదేశం. ఎలక్టోరల్ బాండ్ల ద్వారా బీజేపీకి 6,986.5 కోట్లు. ఇరు తెలుగు రాష్ట్రాల్లో ప్రారంభమైన 10వ తరగతి పరీక్షలు. తెలంగాణ గవర్నర్ తమిళసై రాజీనామా. మాల్దీవుల నుంచి భారత దళాల ఉపసంహరణను సమీక్షించిన ఇరు దేశాల అధికారులు. మూడో ప్రపంచ యుద్ధం అడుగు దూరంలోనే ఉందని వ్యాఖ్యానించిన రష్యా అధ్యక్షుడు పుతిన్. కాల్పుల విరమణ చర్చల కోసం దోహా చేరుకున్న ఇజ్రాయెల్ ప్రతినిధి బృందం. ముంబైలో నిన్న జరిగిన భారత్ జోడో యాత్ర ముగింపు సభలో రాహుల్ గాంధీ ప్రసంగిస్తూ ఈవీఎమ్‌లు లేకుండా ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల గెలవలేరని ఆరోపించారు. ప్రధాని మోదీని ఉద్దేశించి మాట్లాడుతూ ఈ దేశ రాజు ఆత్మ ఈవీఎంలలో ఉందని ఎద్దేవా చేశారు. ప్రధాని నరేంద్ర మోదీపై కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ నిన్న తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. రాజు ఆత్మ ఈవీఎంలో ఉందని చెప్పి పాతాళ భైరవి సినిమాలో మాంత్రికుడి ప్రాణాలు చిలుకలో ఉందన్న ప్రముఖ డైలాగును గుర్తుకు తెచ్చారు. ముంబైలో భారత్ జోడో న్యాయయాత్ర ముగింపు ర్యాలీని ఉద్దేశించి రాహుల్ గాంధీ మాట్లాడుతూ మరోసారి ఈవీఎంలు ఉపయోగించుకుని అధికారంలోకి రావాలని మోదీ అనుకుంటున్నారని ఆరోపించారు. అయితే ఈవీఎంకు ఉండే వీవీప్యాట్ రసీదు చాలా ముఖ్యమని అన్నారు. వీవీప్యాట్ను కూడా లెక్కించమని మేము భారత ఎన్నికల సంఘాన్ని కోరామని, కానీ మా డిమాండ్ అంగీకరించలేదని తెలిపారు. మన దేశం కేవలం 23 మంది పారిశ్రామికవేత్తలు, 90 మంది అధికారుల చేతుల్లో నడుస్తోందని విమర్శించారు. ఇందులో పేద దళితులు, గిరిజనులు ఎవరూ కనిపించరని, దేశంలో నియంతృత్వం మాత్రమే కొనసాగుతోందని మండిపడ్డారు. హిందూ మతంలో శక్తి అనే పదం ఉంది. మనం ఒక శక్తికి వ్యతిరేకంగా పోరాడుతున్నాం. ప్రశ్న ఏమిటంటే ఆ శక్తి ఈవీఎం. ఇది నిజం అని రాహుల్ అన్నారు. సమాజ్వాదీ పార్టీ మాజీ నేత స్వామి ప్రసాద్ మౌర్య హిందువుల ఆరాధ్య దైవం లక్ష్మీదేవిపై చేసిన వ్యాఖ్యలు హిందూ మనోభావాలను దెబ్బతీసినందుకు ఆయనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని వజీర్గంజ్ పోలీస్ స్టేషన్ లక్నో కోర్టు ఆదేశించింది. సమాజ్వాదీ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి స్వామి ప్రసాద్ మౌర్య సామాజిక మాధ్యమం ఎక్స్తో పాటు మీడియాలో చేసిన వ్యాఖ్యలపై ప్రత్యేక అదనపు chief judicial magistrate Ambarish Kumar Srivastava విచారణకు ఆదేశించారు.
గత ఏడాది నవంబర్ 15న వార్తాపత్రికల్లో ప్రచురితమైన స్వామి ప్రసాద్ మౌర్య వ్యాఖ్యలు కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసిందని ఫిర్యాదుదారు రాగిణి రస్తోగి ఆరోపించారు. ఆమె ఫిర్యాదు ప్రకారం స్వామి ప్రసాద్ మౌర్య సామాజిక మాధ్యమం ఎక్స్లో కూడా వివాదాస్పద వ్యాఖ్య చేశారు. స్వామి ప్రసాద్ మౌర్య అనేక సందర్భాల్లో ఇలాంటి ప్రకటనలు చేయడం ద్వారా హిందువుల మనోభావాలను దెబ్బతీశారని ఫిర్యాదుదారు ఆరోపించారు. ఎలక్టోరల్ బాండ్ల వివరాలను కేంద్ర ఎన్నికల సంఘం మరోసారి వెబ్సైట్లో పెట్టింది. ఈసీ అందించిన వివరాల ప్రకారం భారతీయ జనతా పార్టీ రూ. 6,986.5 కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్లతో తొలి స్థానంలో నిలిచింది. ఎస్బీఐ అందించిన వివరాల ప్రకారం తృణమూల్ కాంగ్రెస్ 1,397 కోట్లు, కాంగ్రెస్ 1,334 కోట్లు, బీఆర్ఎస్ 1,322 కోట్లతో తర్వాత స్థానాల్లో ఉన్నాయి. ఒడిశా అధికార పార్టీ బీజేడీ 944.5 కోట్లతో నాలుగవ అతిపెద్ద స్వీకర్తగా ఉంది. తర్వాత డిఎంకే రూ. 656.5 కోట్లు, ఆంధ్రప్రదేశ్ అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ దాదాపు రూ. 442.8 కోట్ల విలువైన బాండ్లను పొందింది. Future gaming of lottery king Santiago Martin రూ. 1,368 కోట్లతో ఎలక్టోరల్ బాండ్లను అత్యధికంగా కొనుగోలు చేశారు. ఇందులో దాదాపు 37% డిఎంకేకు చేరింది. మేఘా ఇంజనీరింగ్ 105 కోట్లు, ఇండియా సిమెంట్స్ 14 కోట్లు, సన్ టీవీ 100 కోట్లు డిఎంకే పార్టీకి ఇచ్చాయి. ఎలక్టోరల్ బాండ్ల ద్వారా టీడీపీ 181.35 కోట్లు, శివసేన 60.4 కోట్లు, ఆర్జేడీ 56 కోట్లు, సమాజ్వాద్ పార్టీ 14.05 కోట్లు, అకాలీదళ్ రూ. 7.26 కోట్లు, ఏఐఏడిఎంకే రూ. 6.5 కోట్లు, నేషనల్ కాన్ఫరెన్స్ రూ. 50 లక్షలు రీడీమ్ చేశాయి. ఎలక్టోరల్ బాండ్ల ద్వారా నిధులను స్వీకరించబోమని సిపిఐఎం ప్రకటించగా, ఏఐఎంఐఎం, బీఎస్పీ పార్టీలు అసలు తమకు ఏమీ అందలేదని ఖాళీ రసీదులను చూపించాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో నేటి నుంచి 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఏపీలో మార్చి 18 నుంచి 30 వరకు, తెలంగాణలో మార్చి 18 నుంచి ఏప్రిల్ 2 వరకు పరీక్షలు జరగనున్నాయి. ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5,08,385 మంది విద్యార్థులు తెలంగాణ 10వ పరీక్షలకు హాజరు కానున్నారు. వీరిలో 2,56,952 మంది బాలురు, 2,50,433 మంది బాలికలు ఉన్నారు. బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ పరీక్షలను పటిష్టంగా నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది.
రాష్ట్ర వ్యాప్తంగా 26,762 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. కాగా 10వ తరగతి పరీక్ష రాస్తున్న విద్యార్థులకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సామాజిక మాధ్యమం ఎక్స్లో శుభాకాంక్షలు తెలిపారు. పరీక్షల కోసం 26,762 కేంద్రాల్లో ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఎలాంటి ఒత్తిడి, ఆందోళనకు గురి కాకుండా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని సీఎం ఆకాంక్షించారు. ఈ ఏడాది ఏపీలో 10వ తరగతి పరీక్షలకు 7,25,620 మంది విద్యార్థులు హాజరు కానున్నారు. ఇందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా 3,473 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశారు. 10వ తరగతి పరీక్షలు రాసే విద్యార్థులకు హాల్ టికెట్ ఆధారంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచిత రవాణా సౌకర్యం కల్పించారు. తెలంగాణ గవర్నర్, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా తమిళిసై సౌందరరాజన్ నేడు రాజీనామా చేశారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తమిళనాడు నుంచి ఆమె బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయనున్నారని సమాచారం. తమిళిసై గవర్నర్ పదవి చేపట్టకముందు భారతీయ జనతా పార్టీ తమిళనాడు రాష్ట్ర చీఫ్గా ఉన్నారు. 2019 సెప్టెంబర్లో ఆమెను తెలంగాణకు గవర్నర్గా పంపించింది కేంద్రం. ఇక పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ కిరణ్ బేడి బాధ్యతల నుంచి తప్పుకోవడంతో తమిళిసైకి ఆ బాధ్యతలు కూడా అదనంగా అప్పగించారు. శ్రీమతి సౌందరరాజన్కి పుదుచ్చేరి ప్రజలతో ఎక్కువ అనుబంధం ఉండవచ్చని బీజేపీ భావిస్తున్నట్లు వర్గాలు తెలిపాయి. 2019 సార్వత్రిక ఎన్నికల్లో తూత్తుకూడి నుంచి పోటీ చేసిన తమిళిసై డిఎంకే అభ్యర్థి కనిమొళి చేతిలో భారీ తేడాతో ఓడిపోయారు. అధికార డిఎంకే ఎంపీ కనిమొళి పోటీ చేయనున్న తూత్తుకుడి స్థానంతో సహా తమిళనాడులోని 3 స్థానాల్లో ఏదో ఒక దాని నుండి ఆమె పోటీ చేయవచ్చని కూడా ఊహాగానాలు ఉన్నాయి. మాల్దీవుల నుంచి భారత్ బలగాలను ఉపసంహరించుకునే ప్రక్రియపై రెండు దేశాలు నిన్న సమీక్ష జరిపాయి. మాలే నుంచి రెండో విడత ఉపసంహరణ ఏప్రిల్ 10వ తేదీలోగా పూర్తి కానుంది. భారత సైన్యాన్ని ఉపసంహరించుకోవాలని మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు పిలుపునిచ్చిన తర్వాత ఏర్పాటు చేసిన హై లెవెల్ కోర్ గ్రూప్ మాల్దీవుల రాజధానిలో సమావేశమైంది. భారత సైనికుల ఉపసంహరణ ప్రక్రియ ఎలా సాగుతోందో ఇరు దేశాల అధికారులు సమీక్ష జరిపారు. మాజీ అధ్యక్షుడు అబ్దుల్లా యమీన్ ఆధ్వర్యంలో 2020లో ప్రారంభమైన ఇండియా అవుట్ మూవ్మెంట్ను కొత్తగా ఎన్నికైన మొహమ్మద్ ముయిజ్జు ప్రభుత్వం లక్ష్యంగా చేసుకుంది. అబ్దుల్లా యమీన్ ప్రభుత్వం న్యూఢిల్లీతో సన్నిహిత సంబంధాలను కలిగి ఉందని తేల్చింది. మరోవంక భారత సైనిక సిబ్బంది ఉనికి మాల్దీవుల సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించిందని ఆరోపించింది.
దుబాయ్లో జరిగిన కాప్ శిఖరాగ్ర సదస్సు సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోదీతో మాల్దీవుల అధ్యక్షుడు భేటీ అయిన సందర్భంగా తమ దేశం నుంచి భారత దళాల ఉపసంహరణ డిమాండ్ను పరిష్కరించేందుకు అధికారుల కమిటీని ఏర్పాటు చేసేందుకు ఇరువురు నేతలు అంగీకరించారు. రష్యాకు అమెరికా నేతృత్వంలోని నాటో సైనిక కూటమికి మధ్య ప్రత్యక్ష వైరుధ్యం నెలకొనడం వల్ల భూగోళం మూడో ప్రపంచ యుద్ధానికి ఒక్కడుగు దూరంలో ఉందని, అయితే అలాంటి దృశ్యాన్ని ఎవ్వరూ కోరుకోవడం లేదని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ పశ్చిమ దేశాలను హెచ్చరించారు. తాజాగా జరిగిన రష్యా ఎన్నికల్లో భారీ మెజారిటీతో పుతిన్ మరోసారి ఎన్నికయ్యారు. అనంతరం మాట్లాడుతూ ఉక్రెయిన్లో అణ్వాయుధాలను ఉపయోగించాల్సిన అవసరం తనకు ఎప్పుడూ కలగలేదని చెప్పారు. ఇదే సమయంలో భవిష్యత్తులో తమ సైన్యాన్ని ఉక్రెయిన్కు పంపుతామన్న ఫ్రాన్స్ అధ్యక్షుడు మాక్రాన్ వ్యాఖ్యలను పుతిన్ తప్పుపట్టారు. ఉక్రెయిన్లో నాటో సైనిక సిబ్బంది ఇప్పటికీ ఉన్నారని, రష్యా యుద్ధభూమిలో ఇంగ్లీష్, ఫ్రెంచ్ దళాలు తలపడుతున్నాయి, అందులో వారికి ఎటువంటి మంచి జరగటం లేదు, ఎందుకంటే వారు అక్కడ పెద్ద సంఖ్యలో చనిపోతున్నారని పుతిన్ అన్నారు. మేము ఏదో ఒక సమయంలో ఉక్రెయిన్పై బలవంతపు చర్యలు చేపడతామని పుతిన్ చెప్పుకొచ్చారు. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించడానికి మాత్రం రష్యా అధ్యక్షుడు నిరాకరించారు. కాల్పుల విరమణ కోసం పరోక్ష చర్చలను తిరిగి ప్రారంభించడానికి ఇజ్రాయెల్ నుండి సీనియర్ ప్రతినిధి బృందం నేడు దోహా చేరుకోనుంది. గాజాలో తాత్కాలిక కాల్పుల విరమణ, బందీల విడుదలకు సంబంధించి పరోక్ష చర్చల కోసం ఖతార్ ప్రతినిధి బృందాన్ని పంపాలని ఇజ్రాయెల్ మంత్రివర్గం ఆదివారం రాత్రి నిర్ణయించింది. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం మొసాద్ డైరెక్టర్ డేవిడ్ బర్నియా నేతృత్వంలోని ప్రతినిధి బృందం ఖతార్, ఈజిప్టు మధ్యవర్తుల ద్వారా చర్చలు జరుపుతుంది. అయితే సంధి ఒప్పందాన్ని కుదుర్చుకునే ముందు ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు, రక్షణ మంత్రి యోవ్ గాలంట్తో సంప్రదింపులు జరుగుతాయని ఆ వర్గాలు తెలిపాయి. నేటి నుండి ప్రారంభమయ్యే దోహా చర్చలు ఇజ్రాయెల్, హమాస్ మధ్య ఉన్న సమస్యలపై దృష్టి సారిస్తాయి. ఇజ్రాయెల్ బందీలకు బదులుగా అంతే సంఖ్యలో పాలస్తీనా ఖైదీలను విడుదల చేయాల్సి ఉంది. గత వారం ముస్లింల పవిత్ర మాసం రంజాన్ ప్రారంభమైనప్పటి నుంచి ఇజ్రాయెల్ అధికారులు, హమాస్ నాయకులు పరోక్ష చర్చలలో చేరడం ఇదే మొదటిసారి. వార్తలు ముగించే ముందు విశేషాలు మరోసారి. ఈవీఎంలు లేకుండా ప్రధాని మోదీ ఎన్నికల్లో గెలవలేరన్న రాహుల్ గాంధీ. మాజీ ఎస్పీ నేత స్వామి ప్రసాద్ మౌర్యపై కేసు నమోదు చేయాలని యూపీ కోర్టు ఆదేశం. ఎలక్టోరల్ బాండ్ల ద్వారా బీజేపీకి 6,986.5 కోట్లు. ఇరు తెలుగు రాష్ట్రాల్లో ప్రారంభమైన 10వ తరగతి పరీక్షలు.
తెలంగాణ గవర్నర్ తమిళసై రాజీనామా! మాల్దీవుల నుంచి భారత దళాల ఉపసంహరణను సమీక్షించిన ఇరు దేశాల అధికారులు. మూడో ప్రపంచ యుద్ధం అడుగు దూరంలోనే ఉందని వ్యాఖ్యానించిన రష్యా అధ్యక్షుడు పుతిన్! కాల్పుల విరమణ చర్చల కోసం దోహా చేరుకున్న ఇజ్రాయెల్ ప్రతినిధి బృందం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.